నమస్తే, welcome to e6TV. నేను మీ మధు. Telangana Congress లో అసంతృప్తి కార్యక్రమం పెరుగుతుందా? సహచర మంత్రులు సహకరించడం లేదంటూ రాహుల్ గాంధీకి సీఎం Revanth Reddy ఫిర్యాదు. ఈ భేటీ వెనుక ఏం జరిగింది? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ రాజకీయాల్లో కాంగ్రెస్ అంతర్గత పరిణామాలు మరో మలుపు తిరిగాయి. ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీతో సీఎం Revanth Reddy భేటీ ప్రాధాన్యతను సంతరించుకుంది. టెన్జెన్ పత్లోని సోనియా గాంధీ నివాసంలో 45 నిమిషాల పాటు జరిగిన ఈ సమావేశం ఇప్పుడు Telangana Congress రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఈ భేటీ సందర్భంగా సీఎం Revanth Reddy తన సహచర మంత్రులపై తీవ్ర ఆరోపణలు చేసినట్టు కూడా సమాచారం. మంత్రుల పాలనపై దృష్టి పెట్టడం లేదని, కేవలం పదవులకే ఆశపడుతున్నారని రాహుల్ గాంధీకి ఫిర్యాదు చేశారట. తన పదవిపైనే అందరి దృష్టి ఉందని, మంత్రుల నుంచి సరైన సహకారం అందడం లేదని వాపోయినట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ ఎన్నికల గ్యారంటీలను అమలు చేయడంలో తాను అహర్నిశల శ్రమిస్తున్నానని, మంత్రుల నుంచి మద్దతు లభించడం లేదని రేవంత్ గాంధీకి వివరించారట. అయితే Revanth Reddy చేసిన వ్యాఖ్యలు కాంగ్రెస్ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో సహా పలువురు సీనియర్ నేతలు సీఎం పదవిపై ఆశలు పెట్టుకున్నారనే ప్రచారం ఉంది. పార్టీలో ఎప్పటి నుంచో ఉన్న సీనియర్లకు కాకుండా ఇటీవలే కాంగ్రెస్ లో చేరిన రేవంత్ కు సీఎం పదవి దక్కడం కొందరికి అసంతృప్తిని కలిగించినట్టు తెలుస్తుంది. ఈ అసంతృప్తి మంత్రివర్గ సమావేశాల్లో గట్టిగా వినిపిస్తున్న Revanth Reddy రాహుల్ గాంధీ ముందు ఓపెన్ గా తన ఆందోళన వ్యక్తం చేసినట్టు సమాచారం. ఈ భేటీ సందర్భంగా Revanth Reddy రాజకీయ పరిస్థితులు, పాలన, పార్టీ భవిష్యత్తుపై పలు అంశాలను రాహుల్ గాంధీకి వివరించినట్టు తెలుస్తుంది. కులగణన, ఎస్సీ వర్గీకరణ తీర్మానాలకు అసెంబ్లీ ఆమోదం తెలిపిన నేపథ్యంలో రాహుల్ గాంధీని బహిరంగ సభలకు ఆహ్వానించారు. బీసీలకు 42% రిజర్వేషన్లు గుర్తించి రాహుల్ కు వివరించారు. ఖాళీ కానున్న ఎమ్మెల్సీ కోటా, మంత్రివర్గ విస్తరణ, నామినేటెడ్ పోస్టుల భర్తీ, స్థానిక సంస్థల ఎన్నికలు వంటి కీలక అంశాలపై చర్చ జరిగినట్టు తెలుస్తుంది. ఈ భేటీ కారణంగా కాంగ్రెస్ లో ఉన్న అంతర్గత విభేదాలు మరింత బలపడినట్టు కనిపిస్తుంది. Revanth Reddy అసంతృప్తిని రాహుల్ గాంధీ ముందు వెల్లడించడం పార్టీలో సంక్షోభ సంకేతాలను ఇస్తుంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అంతర్గత విభేదాలను పరిష్కరించుకుంటుందా లేక విభేదాలు మరింత తీవ్రమవుతాయా అన్నదే ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ప్రధాన చర్చనీయాంశంగా మారింది. మరి చూడాలి ఏం జరగనుందో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.